ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ధనుస్సు రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారు కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక్కడ మీరు స్వతహాగా మీ యొక్క ఆలోచన విధానముతోనే ఏ పనినైనా చెయ్యండి. ఎవరెవరో చెప్పినటువంటి పనుల్ని, ఎవరెవరి ద్వారానో తెలుసుకున్నటువంటి పనులని చేసి అబాసు పాలు కాకండి. తద్వారా కొంత విజయాన్ని పొందగలుగుతారు. ఎవరైనా చెప్పింది చేసినా, ఎవరినైనా చూసి మీరు నేర్చుకుని చేసినా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే మీకు ఉంటుంది. ఇక సెప్టెంబర్ మాసంలో ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆర్థిక పరమైనటువంటి పురోగతి చాలా చక్కగా ఉంటుంది. ఎందుచేతనంటే శని, రవి, బుధ, శుక్ర సంచారము చాలా అనుకూలంగా ఉంది. తద్వారా అనుకున్న కార్యాలన్నీ సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సిద్ధ గురువులని దర్శించగలుగుతారు. ముఖ్యంగా మీకు ఉన్నటువంటి ఒక చక్కటి భక్తి భావన మరింత అభివృద్ధి చెందుతుంది. మీ తల్లిదండ్రులు, మీ పూర్వీకులు ఎవరైతే గనక పుణ్యప్రదముగా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలను చేశారో వారిని మీరు స్మరించుకుంటాం అనేటువంటిది ఈ మాసంలో మనం చూడవచ్చు. ఈ మాసంలో ధనుస్సు రాశి జాతకులు ఉద్యోగ వ్యాపారాల యందు కూడా యథావిధిగా పోయిన మాసం ఎలా ఉందో సెప్టెంబర్ మాసం కూడా అలాగే సాగుతుంది. అందులో ఎటువంటి సంకోచం లేదు. ఏ మార్పులు ఉండవు, ఏ చేర్పులు ఉండవు. కానీ అకారణముగా కొన్ని కొన్ని సందర్భాల యందు ఇతరులకి మంచి చేయడానికి వెళ్ళి మీరు కొంత ఇబ్బంది పడటం అనేటువంటిది మీ భార్య గారు లేకపోతే మీ భర్త గారు మీ తల్లిదండ్రుల్లో గ్రహించి కొంత మీకు నీతిని చెప్తారు. తద్వారా కొంత మీరు మీ యొక్క విధానాన్ని మార్చుకునేటువంటి పనులను కూడా చేసేటువంటి సందర్భం మనం చూడవచ్చు. పిల్లల యొక్క భవిష్యత్తుపై మీరు పెట్టుకున్నటువంటి ఆశలు యథార్థముగా నెరవేరతాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే పిల్లలకి మనము మన యొక్క ఇంటి ఆచారాలని చాలా స్పష్టంగా తెలియచేయాలి. ఇక్కడ మనము ఏమాత్రము సంకోచం పెట్టుకోకూడదు. మన ధర్మము, మన యొక్క నియమాలు, మన యొక్క నిష్ఠ మనమంతా కూడా పిల్లలకి చూపించాలి. వారి చేత అవసరమైతే చేయించాలి కూడా. ఇక్కడ అయ్యో పాపం పిల్లలే కదండి అని మనం వదిలేస్తే రేపు పొద్దున వారు చెప్పిన మాటని మనం వినాలి. కాబట్టి ధర్మబద్ధమైనటువంటి పిల్లలని పెంచటం అనేటువంటిది మన బాధ్యత. ఇవాళ మనం గట్టిగా చెప్పకపోతే రేపొద్దున వారు ఏ నిర్ణయాన్ని తీసుకుంటే దానిని మనము ఏకీభవించాలి తప్ప ఆ రోజున నేను ఇన్ని పూజలు చేశాను, ఇన్ని దానాలు చేశాను, నాకు ఎందుకు పరమాత్మ ఇలాంటి కష్టాన్ని ఇచ్చాడు అని మనం బాధపడకూడదు. తప్పనిసరిగా ప్రతి వారము మంగళవారము, సోమవారము మన ఇష్టమైనటువంటి ఒక వారం రోజున సకుటుంబంగా గుడికి రావాలి. చాలామంది గుళ్ళకి భార్య ఒక్కళ్ళో లేదా భర్త ఒక్కడో విడివిడిగా వస్తారు. అందరూ కలిసి రావాలి గుడికి. గుడికి అందరూ కలిసి రావాలి. అందరూ అంటే కుటుంబ సభ్యులు, భార్య, భర్త, పిల్లలు అందరూ కలిసి వచ్చి ఒక పది నిమిషాల పాటు భగవంతుడి దగ్గర ప్రదక్షిణాది కార్యక్రమాలు చేసుకుని, కుదిరితే అర్చనం చేయించుకుని, చక్కగా ఆ ప్రాంగణంలో అందరూ కూర్చుని దైవస్మరణ చేసి మళ్ళీ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళవచ్చు. ఆ మాత్రం సమయం కూడా మనకి లేదు అంటే, మనం పిల్లలకి అది నేర్పలేదు అంటే రేపు పొద్దున మన పిల్లలు కూడా అలాగే తయారవుతారు. వారం మొత్తము తిరగమని మనం చెప్పట్లేదు, వారానికి ఒక్కసారి, అది ఒక్క అరగంట, ఇరవై నిమిషాలు మీ ఇంటి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళండి. అదే మంచి ఫలితాన్ని ఇస్తుంది, మీ పిల్లలని తీర్చిదిద్దుతుంది. విద్యా బుద్ధులలో వాళ్ళు రాణించగలుగుతారు. స్థిరమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా ధనుస్సు రాశి జాతకులకి ఈ మాసంలో గోచరిస్తున్నాయి.
ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. న్యాయ పోరాటముల యందు రాణించేటువంటి అవకాశాలు చాలా పుష్కలంగా గోచరిస్తున్నాయి. ధనుస్సు రాశి జాతకులు పోటీ ప్రపంచముతో వారు సాహసపడుతూ ఉంటారు. పోటీ ప్రపంచం వారిదంతా కూడా పోటీ, వాళ్ళు ఇలా చేశారు మనం ఇలా చేయాలి, ఇటువంటి ఆలోచనలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. వాటికి గల కారణాలే శని, రవి, బుధ, శుక్రగ్రహ సంచారం. అది మంచిదే, ఒకళ్ళతో పోటీ పడి విజయాన్ని పొందటం మంచిదే. అయినప్పటికీ అది సాధించగలగాలి. సగం దూరం వెళ్ళాక ఎవరో ఒకళ్ళు విజయం పొందాక తప్పదు. ఆ విజయం పొందిన వాడిని ప్రోత్సహించే విధముగా మన బుద్ధి ఉండగలగాలి. వాడిని తొక్కేద్దాం, వాడిని నిందిద్దాం అనేటువంటి ఆక్రోషంతో మనం ఉండకూడదు. కాబట్టి అటువంటి ఆలోచనలను దూరం పెట్టుకోండి. అలాగే వ్యాపారము చేసుకునేటువంటి వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. డాక్టర్ వృత్తులు చదువుకునేటువంటి వారికి స్థిరమైనటువంటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అది పెద్ద చదువు, దానిని చదవటము అంటే గనక అహర్నిశలు కృషి చేయటమే. వారికి కావాల్సినటువంటి సీటును వారు పొందుతారు. అలాగే తృప్తికరమైనటువంటి నిద్రని, తృప్తికరమైనటువంటి భోజనాన్ని ధనుస్సు రాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో పొందుతారు. మూఢనమ్మకాలకి దూరంగా ఉండండి. మూఢమైనటువంటి నమ్మకాలు వద్దు, స్వచ్ఛమైనటువంటి నమ్మకాలను నమ్ముకోండి. ఏదో చేస్తేనే పరమాత్మ మనని అనుగ్రహిస్తాడు అని ఎక్కడా లేదు. అది చెయ్యాలి, మన బాధ్యత. అది కూడా మితంగా, అమితముగా కాదు. పౌర్ణమి తర్వాత ఈ యొక్క సెప్టెంబర్ మాసములో పౌర్ణమి తర్వాత మహాలయ పక్షములు వస్తాయి. ఈ యొక్క మహాలయ పక్షాల్లో కూడా ధనుస్సు రాశి జాతకులు మీ కుటుంబంలో గతించినటువంటి పెద్దలని తప్పనిసరిగా స్మరించి వారి పేరుతో అన్నదానాది కార్యక్రమాలు చేయండి. బ్రాహ్మడికి స్వయం పాకం దానం ఇవ్వండి. అది మీ మినిమం బాధ్యత. తప్పనిసరిగా వారు పోయినటువంటి పాడ్యమి నుంచి అమావాస్య తిథుల లోపల ఆ తిథి ఏమిటో కనుక్కుని పాడ్యమ, విధియాన, తదియాన, చవిత, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, లేకపోతే చతుర్దశి అమావాస్య. లేదు పౌర్ణమి రోజు పోయారండి మా వాళ్ళు అంటే వాళ్ళకి అమావాస్య రోజున మనము స్వయం పాకం దానం చేసుకోవచ్చు.
మాకు తెలియదండి ఏ రోజు వారు పోయారో, మాకు ఆ తిథులు గుర్తులేవు అంటే అటువంటి వారు అమావాస్య రోజు చేయొచ్చు. అమావాస్య రోజున ఈ యొక్క పౌర్ణమి దాటిన తర్వాత భాద్రపద మాసంలో పితృపక్షాలలో తప్పనిసరిగా ఈ యొక్క ధనుసు రాశి జాతకులు పెద్దలని స్మరించుకోవాల్సిందే. వారి అనుగ్రహం మీకు ఉండాలి. మీకు అంటే మీ కుటుంబానికి, మీకు మీ భార్యకి, మీ నుంచి బయటకు వచ్చినటువంటి ఆ పిల్లలకి. ఇదే ఇందాక మీకు చెప్పింది, మీ సంస్కారాలు ఏముంటాయో అవి పిల్లలకి బాగా చూపించండి. రుద్దొద్దు, వాళ్ళతో ప్రేమగా చేయించండి. మా పిల్లలు చేయరండి, మా పిల్లలు వినరండి అంటే మనం అలా పెంచాము అని అనుకోవాలి. చేసే విధముగా పెంచండి, అది మినిమం మన బాధ్యత. ఇవాళ మనం పిల్లల్ని సరిగ్గా పెంచకపోతే రేపు పొద్దున జరిగే ప్రతి సంఘటనకి మన పిల్లలు బలవుతారు, మనము బాధ్యతని తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ధర్మము గట్టిగా ఉండాలి అంటే ఇంటింటా ధర్మ ఆచరణ పెరగాలి. బయటికి వచ్చినప్పుడు మాట్లాడటం కాదు, మన ఇంట్లో మనము ధర్మంగా నడుచుకోవాలి, పిల్లల చేత చేయించాలి. ఇవి ఎంతో ఉపయుక్తమవుతాయి. తద్వారా ఎన్నో లాభాలని ధనుస్సు రాశి జాతకులు పొందుతారు. దీనికి గ్రహాలకి సంబంధం ఏమిటండి అని మనం అనుకోవచ్చు. పితృకర్మలకి గ్రహాలకి సంబంధం ఏముందండి, మా పిల్లలు సరిగ్గా పూజలు చేయకపోతే మాకేంటండి బాధ్యత అని అనుకోవచ్చు. మన నుంచి పుట్టిన వారు సక్రమంగా లేకపోతే ఆ యొక్క చెడు ప్రభావము చేత మనమంతా నలిగిపోతామో, పరమేశ్వరుని నుంచి పుట్టినటువంటి మనము కూడా తప్పనిసరిగా అబాధ్యతగా ఉంటే ఆ పాపానికి పరమేశ్వరుడు మనని అనుగ్రహించడు. కాబట్టి మనము కష్టమైనా మన పిల్లల చేత ధర్మ మార్గంలో నడిపించాలి, అది మన బాధ్యత. తద్వారా గ్రహముల యొక్క అనుగ్రహాన్ని మనం సులభంగా పొందవచ్చు. సంపాదన, అభివృద్ధి, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా మన కుటుంబం కోసం, మన కోసం. సంపాదించేది పిల్లల కోసమే కదా, ఆ పిల్లలే సక్రమంగా ఉండాలి. కీర్తి ప్రతిష్టలు ఎవరండి, ఎవరి కోసం? మన కోసం, మన ఇంటి పేరు కోసం. మనం ఆ కీర్తి ప్రతిష్టల ద్వారా ఎన్నో మంచి పనులు చేయటానికి. కాబట్టి ధనుస్సు రాశి జాతకులు పిల్లలని తీర్చిదిద్దటం పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టడం అనేటువంటిది అవశ్యం.
తప్పదు. అలా చేయటం వలన ఎన్నో సమస్యలకి మనం దూరం అవుతాం. ఎప్పుడు అనుకోవాలి, మనలోనే తప్పు ఉంది కాబట్టి మనం ఆ తప్పుని సరిదిద్దుకుంటానికి మన మీద మనం ఎక్కువ శ్రద్ధ పెడితే మన బుద్ధి ఇతరుల మీద ప్రభావం చూపదు. తద్వారా పాపము చేయాల్సిన అవసరం రాదు. అప్పుడు మనము చక్కగా విజయాన్ని పొందుతాం. ఇలాంటి ఒక మంచి లక్షణాలని ధనుస్సు రాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో పొందుతారు. పౌర్ణమి తర్వాత చాలా విశేషముగా వారన్నిటికీ కూడా అనుగ్రహించే విధంగా ఉంటుంది. ఇలాంటి స్థితిగతులన్నీ కూడా గ్రహముల ద్వారా మనకి పొందటానికి, గ్రహముల యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతూ చైతన్యముగా ఉండుటకై తప్పనిసరిగా ధనుస్సు రాశి జాతకులు ఈ మాసంలో అన్నదానము చేయాలి, గోసేవ చేయాలి, గోవుకు గ్రాసం తినిపించాలి, పశు పక్షాదుల యందు ప్రేమ ఆప్యాయతతో ఉండాలి. ఇలా ఉన్నట్లయితే విజయము తథ్యము. సకల కార్యాలని కూడా దిగ్విజయముగా పూర్తి చేయాలి అంటే గణపతి అనుగ్రహం ఉండాలి. ఆ గణపతి తర్పణ ప్రియుడు కాబట్టి శ్రీ శుభంకరి దేవాలయం ప్రగతి నగర్ ఆపోజిట్ సిద్ధి బ్లాక్స్లో ఉన్నటువంటి మన యొక్క శుభంకరి దేవస్థానంలో సెప్టెంబర్ ఏడవ తారీఖు నుంచి సెప్టెంబర్ పదిహేనవ తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి గణపతి హోమము, ఏడు గంటలకి గణపతి మూలమూర్తికి అభిషేకము, ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు కూడా గణపతి చతురావృత తర్పణం జరుగుతుంది. ఇది చాలా విశేషం. చతురావృతి అంటే నాలుగు వందల నలభై నాలుగు సార్లు తర్పణం చేయటం. అలాగే ప్రతిరోజు సాయంత్రము గణపతి సహస్రనామార్చనతో స్వామివారికి పూజ ఉంటుంది. ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా స్వామివారికి నూతనముగా తయారు చేయించినటువంటి రజత కవచ అలంకరణ కూడా జరుగుతుంది. అలాగే ఈ విశేషమైనటువంటి యజ్ఞంలో మానవాళి పాల్గొనటం ద్వారా అనేక విఘ్నాలను తొలగించుకుంటారు, స్థిరమైనటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే కుటుంబములో ఉన్నటువంటి కలహాలు తొలగుతాయి. ఏదైతే భూ వివాదాలలో చిక్కుకుని ఉన్నామో, కోర్టు వ్యవహారాల యందు చాలా తర్జన భర్జన అవుతూ ఉంటామో, అటువంటి వ్యవహారాలన్నీ కూడా సద్దుమణిగి సత్ఫలితాలని శీఘ్రముగా పొందుతాం. ముఖ్యంగా నిందలు, మనము చెయ్యనటువంటి కొన్ని తప్పులకి కొంతమంది చెరసాల పాలవుతూ ఉంటారు మన ఇళ్లల్లో ఉన్న వాళ్ళు. కొంతమంది నిందలు పడుతూనే ఉంటారు ఆఫీసులో కానీ, ఉద్యోగాలలో కానీ, వ్యాపారములో కానీ, కుటుంబంలో కానీ ఏ తప్పు చేయకుండా ఏదో ఒక నిందని నిత్యము అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వారు గణపతి తర్పణ కార్యక్రమంలో పాల్గొనటం చాలా విశేషం. మరీ ముఖ్యముగా అన్యోన్యత పెరగటం. దంపతులకి ఈ రోజుల్లో అన్యోన్యతే లేదు.
ఏదో ఒక చిన్న చిన్న కారణాల చేత విడిపోతున్నారు, స్పర్ధ వస్తుంది. దంపతులు ఎప్పుడూ కూడా అన్యోన్యతతో ఉండాలి. అలాగే భక్తి భావనని పెంచుకునేటువంటి ఒక తర్పణం, మనకి ఉన్నటువంటి భక్తి భావం పెరగాలి. ఆ భావం పెరిగి భగవంతుడి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం రావాలి. భగవత్ కటాక్షాన్ని సులభంగా పొందటానికి ఈ గణపతి చతురావృత తర్పణం ఎంతగానో ఉపయుక్తమవుతుంది. అటువంటి దివ్యమైనటువంటి క్రతువు మన దేవాలయంలో ఈ యొక్క సెప్టెంబర్ ఏడు నుంచి పదిహేనవ తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు జరుగుతుంది. తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు అధర్వణ శీర్ష పారాయణం, అంటే గణపతి అధర్వణ శీర్షం అని ఉంటుంది వేదమంత్రం, అది ఒక్క పారాయణ జరుగుతుంది. సాయంకాలం సహస్రనామార్చన. సంపూర్ణముగా తొమ్మిది రోజులు మీ గోత్రనామాలతో మీరు పాల్గొవాలి అనుకుంటే ఐదు వేల నూట పదహారులు చెల్లించాలి. లేదు ఒకరోజు మేము ఈ సేవ చేసుకుంటామండి అంటే ఐదు వందల నూట పదహారులు పంపించి స్పష్టంగా మీ గోత్రనామాలని మాకు వాట్సాప్లో పంపించవచ్చు. తక్షణమే మీ కార్యక్రమం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రత్యక్షంగా మీరు పాల్గొంటే సాంప్రదాయ వస్త్రాలతో రావాల్సి వస్తుంది. సమయానికి అనుగుణంగా మీరు దేవాలయానికి చేరుకుంటే కార్యక్రమాన్ని ముగించుకుని చక్కగా భోజనాది కార్యక్రమాలు చేసుకుని వెళ్ళొచ్చు. మన దేవాలయంలో నిత్యము అన్నదానం ఉంది కాబట్టి ఈ పది రోజులలో ఏదో ఒకరోజు అన్నదానానికి సహకరించండి, అభిషేక ద్రవ్యాలకు సహకరించండి, అలంకారానికి సహకరించండి, హోమద్రవ్యాలకు సహకరించండి, లేదు మీకు తోచిన విధంగా గోగ్రాసానికి సహకరించండి, దేవాలయ అభివృద్ధికి సహకరించండి. సనాతన ధర్మము అంటే మన దేవాలయాలని మనం కాపాడుకుంటూ ధర్మ మార్గంలో వెళ్ళటమే. ఇదే సనాతన ధర్మం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.